యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండల కేంద్రంలో శనివారం bjp పార్టీ ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలలో భారీ మెజారిటీతో గెలుపొందడంతో bjp పట్టణ అధ్యక్షుడు నందా గంగేష్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి బాణసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శనివారం bjp పార్టీ ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుపొందడంతో bjp పట్టణ అధ్యక్షుడు నందా గంగేష్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి బాణసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో bjp సీనియర్ నాయకులు చిరిగే శ్రీనివాస్, తునికి దశరథ, మల్రెడ్డి నరసింహారెడ్డి, పగడాల రాంబాబు, పత్తిరాములు, ఎలగందుల సురేష్, వడ్డెమాన్ నరేందర్, కంతుల శంకర్, పూల హనుమంతు, చిలుకూరి నర్సిరెడ్డి, రామోజీ హరికృష్ణ, ఎలగల వెంకటేష్, సుక్కారాజు, కటకం రాజు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇట్లా లైన్గా నిలబడరు మీరు, లైన్ అన్న ఇట్లా లైన్గా నిలబడరు.
అన్న లైన్ ఉండుర్రు అన్న.
ఇట్లా అన్న దగ్గర పోర్రి,
గడ్డు వాళ్ళు ఉన్న కాడికి పోర్రి.
అది మీకే పోతుంది అన్న. అటు పోనా జెండా పడుతుంది.
ఏ ఏ ఆగు.
రోజు ఢిల్లీలో ఇచ్చినటువంటి ఫలితాలు చాలా ప్రజలకు ఎంత విసుగొచ్చి అనేది దేశ ప్రజలు గమనించారు. మన నరేంద్ర మోడీ గారు సంక్షేమ పథకాలు అట్టడుగు వర్గాలకు చేరే విషయ విధంగా పది సంవత్సరాల నుంచి మన దేశాన్ని పరిపాలిస్తుండే కాబట్టి దేశ ప్రజలు కూడా స్పష్టమైన మెజార్టీతోటి ఢిల్లీ ప్రజలు ఇచ్చినందుకు వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో కూడా bjp పార్టీనే అధికారంలోకి తెస్తారని భావిస్తూ జై శ్రీరామ్.
ఢిల్లీ ఫలితాలు దేశవ్యాప్తంగా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. పదిహేను సంవత్సరాలు congress ప్రభుత్వం ఏలింది, కానీ అక్కడ ప్రజలకు మాత్రం చేసింది ఏమీ లేదు. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ పదేళ్లు పరిపాలించిండు, అక్కడ ప్రజలకు మాత్రం ఏం చేసింది లేదు. అందులో లిక్కర్ కేసులో మొన్ననే వీరికి అక్కడ లిక్కర్ కేసులో కూడా దొరికినాడు, దొంగ బయటపడ్డాడు. కాబట్టి ప్రజలు సమాధానం మంచి గుణపాఠం చెప్పి భారతీయ జనతా పార్టీ వైపు న్యాయం ఉంది కాబట్టి ప్రజలను మంచి పరిపాలన అందించే నాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరిరు కాబట్టి అక్కడ ప్రజల్లో మార్పు వచ్చింది, భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది.
ఢిల్లీలో జరిగిన ఫలితాలు మన ఢిల్లీ ప్రజలందరికీ మా bjp తరఫున, యువమోర్చా తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుతూ bjp తరఫున.
వెలువడినటువంటి ఢిల్లీ శాసనసభ ఫలితాలు మరి congress కు చెంపపెట్టులాగా వాళ్ళు సున్నాకే పరిమితం అయిపోయారు. ఏదైతే bjp పార్టీ పైన congress కానీ ప్రతిపక్షాలు కానీ bjp మతతత్వ పార్టీ అని ప్రచారం చేసిర్రో, అదే ఢిల్లీలో ముస్లిం ప్రాబల్యం ఎక్కువ ఉన్న ప్రాంతాలలో bjp గెలిచి ఈరోజు మనమంతా భారతీయులం ఒకటేనని సబ్కా వికాస్ సబ్కా సాత్ సబ్కా వికాస్ అని నిరూపించింది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భాజపా పార్టీ. ఈ ఈ సందర్భంగా నేను ఢిల్లీ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.